మళ్ళీ మారుస్తాడు ఇంద్రియాన్ని. ఎంతసేపు చూస్తాడు నూలుపిండి వాసన? అందుకని చర్మంతో ఏదో దాన్ని ముట్టుకుంటాడు, దీన్ని పట్టుకుంటాడు, ఆ వస్తువు తీస్తాడు ఇక్కడ పెడతాడు, ఈ వస్తువు తీస్తాడు అక్కడ పెడతాడు, ఇవన్నీ ఏవో చేస్తాడు. కాసేపు మనవడతో ముద్దులాడతాడు, మళ్ళీ విసుగొస్తుంది. మళ్ళీ ఏం చేయాలి? రసేంద్రియం ఒకటి మిగిలిపోయింది కదా, నాలుక. ఏం తింటాడు ఇంకా అస్తమానం? అందుకని ఏదో కొత్త ప్రయోగం చేద్దామని కొత్తగా ఊరగాయ పెడతారు కదా, అందులోంచి చెంచాతో ఓ పెచ్చెత్తి ఇంకా బాగా ఊరని పెచ్చి ఎలా ఉంటుందో చూస్తానని కడిగేసి ఆ పెచ్చు నవ్వులుతాడు కాసేపు. పెచ్చు నవిలితే ఓ ఉపయోగం ఉంది. ఏమిటంటే కుక్క చూడండి ఎముక నవ్వులుతుంది, నేను అలా అనకూడదు కానీ ఉపమానం. ఆ పెచ్చొక్కదాన్ని పళ్ళ కింద ఎట్టుకుని ఎంతసేపు నవిలి చప్పరిస్తున్నా దంతాలుగా బలం ఉండాలి కానీ అలా ఏదో ఓ పుల్ల చుక్క దిగుతూనే ఉంటుంది. అలా కొంతసేపు అవుతుంది. ఆఖరికి అది ఎంత పీచు అయిపోవాలో అంత అయిపోయిన తర్వాత దాన్ని వదిలేస్తాడు, మళ్ళీ మొదలెడతాడు చూడడం. అంటే కళ్ళతో, చెవులతో, ఇంద్రియాలతో మార్చి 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 మనసుని సుఖపెడతాడు. అయిపోతుంది, ఆకలేస్తుంది, తినేస్తాడు, మళ్ళీ కాసేపు పడుకుంటాడు, తమో గుణం. మళ్ళీ లేస్తాడు, రజోగుణం. ఇలా తిరుగుతూనే ఉంటాడు జీవుడు. ఇవి విషయములతో సుఖములు అంటారు, ఇంద్రియములతో అనుభవిస్తూ ఉంటారు. శంకర భగవత్పాదులకి 32 సంవత్సరాల జీవితంలో ఈ ఇంద్రియ సుఖములతో సంగమే లేదు. నాకేమో సంగం లేకుండా లేదు, ఆయనకేమో సంగం లేదు. నా జీవితంలో ఇప్పటి వరకు ఏమో ఆ పైన ఈశ్వరానుగ్రహం ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ ఇప్పటి వరకు నాకు ఇంద్రియ సుఖాలతోటి విషయ వస్తువులతోటి సంగము లేని రోజు లేదు, సంగము లేని క్షణము లేదు. శంకరాచార్యుల వారికి సంగమున్న క్షణము లేదు. అసలు అలా ఉండడం అంటే మనసు ఎంత పటిష్టంగా ఉండి విషయ వస్తువుల యందు ఎంత పరాన్ముఖులై ఎంత వైరాగ్యంతో, అదంతా గ్రామ్యం, అదెందుకు అని వదిలిపెట్టేయగలిగి ఉండాలి. రోడ్డు మీద పెడుతుంటే సూర్యకాంతి పడి ఒక గులకరాయి మెరుస్తోంది అనుకోండి, ఏరు జేబులో వేసుకుంటాడే, ఆ గులకరాయి ఏదో సూర్యకాంతి పడి మెరుస్తోందని వెళ్ళిపోతాడు. ఇంద్రియ సుఖముల పట్ల ఆయన నిరాసక్తత అటువంటిది. అందుకని ఆయన దాన్ని పట్టించుకోరు అసలు. దానికి కారణం ఏమిటి అంటే ఆయనే చేశారు వివేక చూడామణి అని. నిత్యానిత్య వస్తు వివేకము శంకర భగవత్పాదులు ఎప్పుడు ఎక్కడ చెప్పినా అదే చెప్తారు. ఏది నిత్యమో దాని యందు అనురక్తిని పొందు. ఏది నిత్యమో ఆత్మ, దానికి చ్యుతి లేదు. నిత్యమైన దానిని పట్టుకో, అనిత్యమైన దాని వెంట పరిగెత్తడం తగ్గించుకోవడం అలవాటు చేసుకో. ఆ నిత్యానిత్య వస్తు వివేక బోధ చేసి నిలబడిన వ్యక్తికి ఇంక ఇంద్రియ సంగం ఎలా ఉంటుంది? విషయ సంగం ఎందుకుంటుంది? లేదు ఆయనకి. అంతేకాదు, ఆయన ఇంద్రియ సుఖములు ఏ ఉన్నాయో వాటిని మృగతృష్ణ అని పిలిచారు. ఎందుకని అంటే అవినయమపనయ విష్ణో దమయ మనః శమయ విషయ మృగతృష్ణ అది కాదు షట్పది. మృగతృష్ణ అంటే తృష్ణ అంటే దాహం, విపరీతమైన దాహం. మృగము అంటే జింక అని సామాన్యార్థం. మృగము అంటే సాధారణంగా ఏదో పులులు సింహాలు అవి కూడా మృగాలు అంటారు. కానీ మృగము అంటే సాధారణంగా జింకని చెప్తారు. ఆ ఎడారిలో దూరంగా సూర్యకాంతి ప్రతిఫలించి పెద్ద నీటి పడియ ఉన్నట్లు కనపడుతుంది. ఈ దాహంతో ఉంటుంది లేడీ. అది ఏం చేస్తుందంటే ఆ దూరంగా నీరు ఉంది, తొందరగా వెళ్ళి తాగుదామని పరిగెడుతుంది ఆ ఇసుకలో ఎండలో. అంత దూరం వెళ్ళి అక్కడ ఆగి నాలిక అల్లార్చి చూస్తుంది. అక్కడ దాకా వెడితే నీళ్లున్నట్లుగా కనపడింది, మళ్ళీ ఇంకొంత దూరం వెడితే ఉన్నట్టుగా కనపడుతుంది. మళ్ళీ ఆగి చూస్తుంది, మళ్ళీ అవి నీళ్లు అనుకుంటుంది, దాహం తీరుతుంది అనుకుని మళ్ళీ పరిగెడుతుంది. ఈ పరిగెత్తడంలో దాహం ఎక్కువైపోతుంది. అది మృగతృష్ణ. ఎడారి అంటే అంతులేని ఇసుక, ఎంత దూరం వెళ్ళినా నీడుండదు, ఎంత దూరం వెళ్ళినా అవి నీళ్లు కావు, అలాగే కనపడతాయి. ఎంత దూరం వెళ్ళినా మళ్ళీ కొంత దూరంలో నీళ్ళల్లా కనపడతాయి. ఆఖరికి ఏం చేస్తుందంటే పరిగెత్తి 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 ఆ దాహానికి చచ్చిపోతుంది. డొక్కలు కొట్టుకుపోయి కింద పడి చచ్చిపోతుంది. ఇంద్రియముల చేత పొందేటటువంటి సుఖములు మృగతృష్ణలు సుమా అని shankaracharya లు వారే ప్రతిపాదన చేశారు. అటువంటి మృగతృష్ణ వెంట ఎన్నాళ్ళు పరిగెడతావు? ఎన్నాళ్ళు పరిగెత్తే అది సుఖం అనుకుంటావు? అది సుఖం సుఖం అని నువ్వు అనుకున్నదేదో అది నీకు కొంత మోతాదు మించి అనుభవిస్తే నీకే దుఃఖంగా అనుభవిస్తుంది. ఏ ఎంత ఏమిటి అనుభవిస్తాం అది అనిపిస్తుంది నీకే. దుఃఖం అనిపించిందే మళ్ళీ వారం పోయేటప్పటికి సుఖం అనిపిస్తుంది. కాబట్టి అది శమయ విషయ మృగతృష్ణ, విషయములు మృగతృష్ణలు అని లోకానికి ప్రబోధం చేసిన మహాపురుషుడైన. పైగా ఇంద్రియములకు లౌల్యం ఉంటుంది. లౌల్యం అన్న మాటకు అర్థం ఏంటంటే లల్ అన్న ధాతు ఎక్కువ వేశారనుకోండి, ఎప్పుడైనా వేస్తే దాని అర్థం ఏంటంటే విషయ సుఖములను చెప్తున్నారు అట, దాని ఎందు మగ్నమైపోయాడు అనుకోండి, లల్ ధాతు వేస్తారు. రామాయణం సుందరకాండలో పిబ విహర రమస్వ భుంచ భోగాం ధన నిచయం ప్రదిశాంచి మేదినీంచ మయి లలలలనే యథాసుఖస్త్వం తయి చ సమేత్వ లలంచ బాంధవాస్తే అంటాడు రావణాసురుడు. పిబ విహర రమస్వ భుంచ్వ భోగాన్ ధన నిచయం ప్రదిశామి మేదినీంచ. తిను, తాగు, తిరుగు, అనుభవించు. ఏమిటి శాస్త్రం, ఏమిటి ధర్మం, ఏమిటి పిచ్చి నీకు? యవనం పోతే మళ్ళీ తిరిగి వస్తుందా? యమరం వ్యతివర్తతే యదతీతం పునర్నైతి శ్రోత్ర శీఘ్రమపామివా. ప్రవాహం అలా వెళ్ళిపోయింది, మళ్ళీ వెనక్కి రమ్మంటే వస్తుందా? వెళ్ళిపోయిన కాలం వస్తుందా? యవనం పోతే వస్తుందా? అనుభవించు. మయి లలలలనే యథా సుఖత్వం తైచ సమేత్వ లలంతు బాంధవాస్తే అంటాడు. లల్ ధాతు ఎక్కువ వేశారు అంటే ఇంద్రియ భోగాల గురించి చెప్తున్నారని గుర్తు.